newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ పేరుతో Recalling Chandrababu's Manifesto Chandrababu మేనిఫెస్టోను గుర్తుకుతెస్తూ కార్యక్రమం శ్రీకాకుళం అరసవల్లి రోడ్లో సన్ రైజ్ హోటల్ నందు జిల్లా విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి, జిల్లా పార్టీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్, మాజీ స్పీకర్ వైఎస్సార్సీపీ వ్యవహారాల రాష్ట్ర కమిటీ సభ్యులు తమ్మినేని సీతారాం, మాజీ మంత్రి వర్యులు Botsa Satyanarayana, M L C party regional coordinator Kurasala Kannababu, parliament నియోజకవర్గ పరిశీలకులు కుంభ రవిబాబు ఎమ్మెల్సీ నియోజకవర్గ సమన్వయకర్తలతో కలిసి పాల్గొన్నారు.
బాబు ష్యూరిటీ, బాబు ష్యూరిటీ, పేదవారి పతనం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని మనం ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళాలి, ప్రతి ఇంటికి తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్కరికి మనం అవగాహన పరచాలి. వీళ్ళకి త్వరలోనే బుద్ధి చెప్పాలి అనే పాఠాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మన జగనన్న ఆశయాలు, పేదవారికి మంచి చేయాలనే ఆశయాన్ని సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలి, పూర్తి చేయాలని మీ అందరికీ మీ అక్క చెల్లిగా, మీ అందరి ఐదు ఆడబిడ్డగా మనసారా మరొకసారి శిరస్సు వంచి కోరుతున్నాను.